బయట మంచు కురుస్తుంటే లోపల టీ తాగితే బావుంటుంది. కానీ మంచు మధ్యలో కూర్చొని మంచుని కరిగించి టీ కాచుకుంటే అదీ బావుంటుందని డెబ్బై ఎనిమిది మిలియన్ వ్యూస్ చెప్తున్నాయి. కాశ్మీర్కు షికారుకు వెళ్లిన ముగ్గురు మిత్రులు మంచి పాట వింటూ గుప్పెడు మంచుతో టీ కాచారు, వైరల్ అయ్యారు. చల్లటి ప్రాంతంలో అందరూ తాగేది టీ. చలి ముఖాన చరుస్తూ ఉంటే, పొగలు కక్కే టీ పెదాలకు అందుతూ ఉంటే ఆ మజాయే వేరు. రాహుల్ యాదవ్ అనే ట్రావెలర్ ఇన్స్టాలో తన ట్రావెల్ వీడియోస్ పోస్ట్ చేస్తుంటాడు. జనవరి ఇరవై తొమ్మిదిన అతను తన ఇద్దరు మిత్రులతో ఒక వీడియో పెట్టాడు. అది విపరీతంగా జనానికి నచ్చేసింది. కారణం, కాశ్మీర్లో నిర్మానుష్యమైన లోయలో గడ్డకట్టిన సెలయేటి మధ్యలో కూర్చొని ఆ మిత్రులు టీ తయారు చేశారు. అది మామూలుగా కాదు, మంచులో. టీ గిన్నెలో అక్కడున్న మంచును వేశారు. క్యాంప్ స్టవ్ మీద ఆ మంచు నిండిన టీ గిన్నె కాసేపటికి వేడినీరుగా మారింది. అందులో కొంత టెట్రా మిల్క్ వేశారు. ఆపై టీ పొడి, చక్కెరను వేస్తే చిక్కటి రంగులో గుమగుమలాడే టీ తయారైంది. ఇటీవల విడుదలైన డంకీలోని పాట బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తూ ఉండగా ఆ ముగ్గురు అందరికీ ఈర్ష్య కలిగేలా టీ తాగారు. ఈ వీడియోను రెండు వారాల్లో ఏడు కోట్ల ఎనిమిది లక్షల మంది చూశారు. మేం కూడా ఎప్పుడో ఒకసారి ఇలా తాగకపోతామా అని కొందరంటే, సేఫేనా అని కొందరన్నారు. బ్యాక్టీరియా ఉంటుందేమో అని మరికొందరు సందేహం వెలిబుచ్చారు. బాగా వేడి చేశారు కనుక బ్యాక్టీరియా ఉండకపోవచ్చు అంటూ ఇలా కామెంట్స్తో హోరెత్తించారు.